హలో అండి, నా చేతిలో చూసారు ఏముందో? నా కొడుకు నా కోసం ఆర్డర్ చేసిండు అగారో వాళ్ళ పర్సనల్ బ్లెండర్. ఇది నాకు చాలా యూజ్ అవుతుంది. ఇందులో ఏమేమి ఉన్నాయో చూద్దామా? ఇగో దీంట్లో 3 జార్స్ వచ్చినాయి, అట్లనే 2 బ్లేడ్స్ వచ్చినాయి చూస్తున్నారా? దాంతో పాటుగా 3 లిడ్స్ వచ్చినాయి. అట్లనే ఇది 1 ఇయర్ వారంటీతో వస్తుంది. అయితే నేను ముందుగా ఈ పెద్ద జారు 700 ml jar తీసుకొని ఇందులో జ్యూస్ ప్రిపేర్ చేస్తా. మన ల్యాండ్ లో వచ్చిన మామిడి పండ్లు ఇవి. ఈ మామిడి పండ్లు ముక్కలు చేసుకుని ఇందులో వేసుకొని జ్యూస్ చేసుకుంటా. అయితే ఈ జార్ లో మనం 70% వరకు మాత్రం వేసుకోవాలి, ఫుల్ గా వేయద్దు, ఎందుకంటే ఓవర్లోడ్ అంటే టైట్ అయిపోతుంది, తిరగదు. సో 70% ముక్కలు వేసుకొని పెట్టుకోవాలి. అయితే నేను దీనికోసం తీసుకున్న క్రాస్ బ్లేడ్ ఇది ఇట్లా పెట్టేసి టైట్ గా తిప్పేసి ఇక్కడ పిన్స్ చూస్తున్నారు కదా, ఇందులో జార్ ని కరెక్ట్ గా ఇట్లా పెట్టి కొంచెం ప్రెస్ చేసి తిప్పి బటన్ ఆన్ చేయడమే. చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్ గా అయిపోతుందో, చాలా ఫాస్ట్ గా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇందులో అన్ని జ్యూసులతో పాటుగా దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా మనం పట్టుకోవచ్చు. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తీసుకొని తాగేస్తా. దీనికోసం నేను ఫ్లిప్ టాప్ లిడ్ ని అయితే తీసుకున్నా. దీన్ని ఇట్లానే పెట్టుకొని మంచిగా తాగేసేయచ్చు. తాగేసి క్లీన్ గా కడిగి అక్కడ పడేయచ్చు. జ్యూస్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ నేను తీసుకున్న 500 ml jar. ఇందులో మనం అన్ని రకాల చట్నీలు చేసుకోవచ్చు. దీనికోసం నేను క్రాస్ బ్లేడ్ ని యూజ్ చేస్తున్నా. పచ్చిమిర్చి, టమాటా, ఎల్లిపాయలు, అల్లము ఇట్లా అన్ని వేసి చట్నీ చేస్తున్నా. ఇది పోపుకేసినామంటే ఇడ్లీ లేక కానీ, దోశ లేక కానీ, బోండా లేక కానీ మస్తు టేస్ట్ ఉంటది. తర్వాత నేను తీసుకున్న 300 ml jar. అయితే ఈ జారు కోసం నేను తీసుకున్న ఫ్లాట్ బ్లేడ్ ని. దీంట్లో మనం గరం మసాలా అన్ని కూడా పట్టుకోవచ్చు. చెక్క, లవంగం, జీలకర్ర, ధనియాలు ఇట్లా ఏవైనా సరే అన్ని మనం ఇందులో పట్టుకోవచ్చు. సరే అంత సింపుల్ గా అయిపోయిందో. అయితే మనం ఇట్లా పట్టిన తర్వాత గరం మసాలాలు కానీ ఏదైనా సలాడ్స్ పైన ఇట్లా ఏదైనా చల్లుకోవడం కోసం ఈ స్ట్రైనర్ లిడ్ ని అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది కదా, చాలా స్మార్ట్ గా ఉంది అసలు చెప్పాలంటే. అయితే ఈ జార్స్ లో ఏమైనా మిగిలినట్లయితే వాటి కోసం ఈ సాలిడ్ లిడ్ ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లనే క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. చూసారా ఇవన్నీ ఎంత సింపుల్ గా అయిపోయినాయో. నాకైతే ఈ బ్లెండర్ చాలా బాగా నచ్చింది. నేనైతే నా కొడుక్కి thanks చెప్పుకుంటున్నా. మీకు ఇది నచ్చిందా? ఇంకెందుకంటే లేటర్ డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చా చూడండి. అట్లనే ఫుల్ వీడియోలో ఇంకా డీటెయిలింగ్ గా పెట్టా, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.